ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మంగళవారం mangalagiriలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో వివిధ అంశాలపై మాట్లాడారు.
కూటమి నాయకత్వం, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎన్నో వరాలు ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వ్యవస్థాపక అధ్యక్షులు స్త్రీకి సమాన గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆనాడు ఆస్తి హక్కుతో ప్రారంభమైనటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఆనాడే ప్రారంభమైంది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత గడప దాటని మహిళ, వంటింటికి పరిమితమైనటువంటి మహిళ, అబలగా ఉన్నటువంటి మహిళ, అబల కాదు స్త్రీ సబల అని చెప్పి నిరూపించడమే కాకుండా గడప దాటి సమాజంలో భాగస్వామ్యం అవ్వాలని చెప్పి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు నడిపినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం మర్చిపోకూడదు. అక్షర జ్ఞానం లేకపోయినా అక్షరాలను దిద్దించినటువంటి మహిళల చేత ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి కూటమి నాయకుడు, ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నలభై ఏళ్ళ వయసున్న వాళ్ళకి నేను అడుగుతా ఉన్నా, ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంలో, ఆనాడు మీకు పది ఏళ్ళు ఉండొచ్చు, మీ ఇంట్లో మీ అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ మేనత్తలు కానీ ఎప్పుడైనా సరే గడప దాటి బయటికి వెళ్ళటం చూసారా అని చెప్పి నేను అడగటం. దాదాపు ముప్పై ఒక్క వేల మంది కనపడకుండా పోయారు. నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్టు మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే ఇక్కడ మహిళల మీద అత్యాచారం జరిగినటువంటి రాష్ట్రంగా పేర్కొనబడింది అనేది మనందరం కూడా గుర్తించాలి. గంజాయి, మద్యం విరివిగా ఈ యొక్క రాష్ట్రాన్నంతా గంజాయి రాష్ట్రంగా చేసి శాంతి భద్రతలకు విఘాతం కల్పించి యువరక్తాన్ని నిర్వీర్యం చేసినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. దిశ అనే చట్టం పెట్టి దిశ ద్వారా మోసం చేయడానికి ప్రయత్నించారే తప్పితే ఎక్కడ కూడా ఎవరికి కూడా న్యాయం చేయాలనే ప్రయత్నం ఎక్కడైనా గతంలో జరిగిందంటే జరగల.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆనాటి ముఖ్యమంత్రిగా పాలన చేసినప్పుడు కానీ, ఈనాడు మరలా ఈ ఎనిమిది నెలల కాలంలో చూసుకుంటే మహిళలకి ఇచ్చే ప్రాధాన్యత, సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకి, అదేవిధంగా సమాజంలో సగభాగమైనటువంటి బీసీలకి ఇచ్చే ప్రాధాన్యత ఇంకెవరికి లేదు అనేదాన్ని మనం ఈ రోజున ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా చూసినటువంటి అంశాలని పునస్కరించుకొని మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మనవి చేస్తూ, అంతే ఇవాళ ఆర్థిక స్వావలంబన తీసుకొస్తున్నామని చెప్పి వారికి ఉన్న కార్పస్ ఫండ్ కూడా తరలించడానికి ప్రయత్నించింది. దాదాపు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రోజున ఆ యొక్క వడ్డీ లేని రుణాలకి ఈ రోజున మనం ఇవ్వాలి అని చెప్పి ఆ రోజున ఎంతైనా నేను ఇస్తానని చెప్పి మూడు లక్షలకు పరిమితి చేస్తే ఈ రోజున ఐదు లక్షలకి పెంచి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రోజున వడ్డీ లేని రుణాల కింద జమ చేస్తున్నటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ రకంగా ప్రతి అంశంలో కూడా మనం ఈ రోజున ప్రతి మహిళను కూడా ఒక ఎంటర్ప్రెనర్గా తయారు చేయాలని చెప్పి గతంలో ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ మాత్రమే ఉండి ఆ సబ్సిడీ కూడా పేపర్లకు పరిమితి అయితే ఈరోజు నలభై.